हमारे घर डूब गया हमारे सामने सोफी डूब गए क्या क्या डूब गए टीवी डूब गया टीवी डूब गया डूब गया सोफी फोन सोफी डूब गया कपड़े डूब गए हाँ पानी कहाँ आया पानी ऊपर दीवार तक आ गया तो सब छोड़ के चले गए हाँ जान बचा तो बस कर चले गए అన్ని వదిలేసి వెళ్ళిపోయారు అమ్మా చాలా ఎంత నష్టం జరుగుతుంది కొనుక్కున్నాం అంత కట్టుకున్న బతులు బయటకొచ్చాం మేడం మేమైతే ప్రభుత్వం ఇంతవరకు ఇస్తామో చెప్పలేదు మేడం అంత ఇంకేమి కొద్ది జరగండి కొద్దిగా జరగండి గాలి కూడా అర్థలేదు నా గురించి వచ్చారు వాళ్ళు వీళ్ళందరూ అందరూ కూడా మనం మన ఆఫీస్కి వచ్చి వెళ్ళేస్తా అమ్మా నమస్తే అమ్మా అంతా ఎంత నష్టం జరిగింది పెద్ద అన్ని పోయినాయి మేడం ఎంత

నా పేరు చిన్నపి రేషన్ కూడా ఇవ్వలేదు రేషన్ కార్డు లేదు రేషన్ కార్డు పెట్టమంటే పెట్టలేదు అది కాకు చిన్నపిల్లు ఉన్నారు రేషన్ ఏమి రాలా నా ఇల్లు పొరిగింది ఫ్రిడ్జ్ పోయింది వాషింగ్ మచిన్ పోయింది మంచం పోయింది బీరువా పోయింది నా బండి కూడా పోయింది అసలు మాకంటది మాకు వస్తువు లేదు వస్తున్నారు అసలు వస్తువు కట్టు బట్టల మీద అలాగే ఉన్నాం పిల్లల కానించి పెద్ద నుంచి అన్ని అలాగే ఉన్నాం మేము అసలు ఇంట్లో అంటది ఒక వస్తువు లేదు ఏం లేదు పిల్లలు అక్కడ నీళ్ళు వచ్చేది కానీ బయట చెప్తున్నా కూడా అసలు పంపించట్లేదు వాటర్ ఒక ట్యాంక్ అందులో రాలేదు మెయిన్ రోడ్ మీద ఉంది మెయిన్ రోడ్ మీద కూడా సరిపోతున్నారు లో చేయాలి కదా ఏమి చేయడానికి చిన్న చిన్న పిల్లలు దీనికి వెళ్ళాలన్నా దీనికి లేవు ఎంత ఇబ్బంది పడుతున్నాం అసలు మొన్నటి నుంచి కంప్లైంట్ పెడుతున్నాం కంప్లైంట్ ఒక ట్యాంకర్ అంటే రాలేదు మా సందు